ఒకరు కాంగ్రెస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా ఉన్నాడు ఈ పార్టీలో చేరినప్పుడు. ఢిల్లీలో ఉండి బాత్రూమ్ నుంచి ఫోన్లు మాట్లాడండి, అక్కడ ఏం జరిగింది ఏంటనేది TRS చేరవేసి.
అసలు ఎంత పాగలగాడంటే గాంధీ, అసలు ఆయన 3 సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు నేను TRS పార్టీలో చేరినాడు, గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు, నేను 10 మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా?
పార్టీ మోసం చేసి.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు కదా అన్నాడు, నేను 10 మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ 1 ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఇక్కడోని కాదు కదా, ఎక్కడి నుంచో వచ్చినోని కదా. సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు. ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు, కౌశిక్ రెడ్డి నీకు ఏం సాయం చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు. నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి 25 కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు ఆ రోజు. ఆయననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ, మీరు రికార్డ్స్ తీయండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో BJP క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు. రెండోది, ఇలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న కౌశిక్ రెడ్డి గొప్పోడా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడా? ఒకసారి ఆలోచన చేయండి. ఇలా బ్రోకర్ ఎవరు? ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరని. This clear?
మీరుంటున్న ఇల్లు
కానీ బీఆర్ఎస్ ను మీరు భ్రష్టు పట్టిస్తున్నారని అంటున్నాడుగా ఆయన. కేసీఆర్ ను తప్పుదో పట్టిస్తున్నారు, బీఆర్ఎస్ ను భ్రష్టు పట్టిస్తున్నారు.
ఏ ఏ ఏ యాంగిల్లో నేను భ్రష్టు పట్టించినా కూడా చెప్పాలి కదా. నేను దమ్మున్నోని కేసీఆర్ గారి అండదండతోని, నేను ఇంతకుముందు చెప్పిన నర్సింగ్ గారు, కేసీఆర్ గారి అండదండతోని, బీఆర్ఎస్ కార్యకర్తల అండదండతోని ఇవాళ సీఎం క్యాండిడేట్ అయినా అన్న ఈటల రాజేందర్ గారిని 100 కిలోమీటర్ లోపల బొందబెట్టి ఎమ్మెల్యేగా గెలిచినోడు భ్రష్టు ఎట్లా పట్టించినట్టయ్యా? తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా హుజురాబాద్లో నేను ఎగిరేసిన. ఇలా పార్టీని భ్రష్టు పట్టియాలని వీళ్ళు అనుకుంటుర్రు. మీరేం ఫికర్ చేయకుర్రి. 5 ఏళ్ల తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వుడు ఖాయం, మీ భర్తం పట్టుడు కూడా ఖాయం. రాసి పెట్టుకోరు మీరు అందరూ. ఇలా పోయిన వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ఉట్టిగే మిసిపెట్టం. ఇవాళతో అయిపోలే రాజకీయం. మీరు 4 ఏళ్ళు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, కానీ 4 ఏళ్ళ తర్వాత మాత్రం మీకు సినిమా ఉంటుంది. అంతైతే నేను గ్యారంటీ చెప్తాను.
కౌశిక్ రెడ్డి ఇల్లు నా నియోజకవర్గంలో ఉంది. ఆయనకి ఇబ్బందులు వచ్చినప్పుడు చాలాసార్లు నేను ఆదుకున్నా.
అట్లాంటిది
ఏమి ఇబ్బంది వచ్చింది నాకు ఈడ? నా నియోజకవర్గం నేను బాజాపుతున్నా, విల్లా కొనుక్కున్నా, ఈడు నా ఆయనే ఆదుకున్నాడు. ఏముంది, ఏముంటుంది ఆయన నన్ను ఆదుకున్నాడు, ఈడ నాకు వచ్చిన ఇబ్బంది ఏమున్నది ఒకసారి చెప్పాలి ఆయన. మరి ఏమి ఇబ్బంది ఇక్కడ ఉందో ఒకసారి చెప్పని చెప్పు. ఏమి ఇబ్బంది అయిందో మరి మీరైతే ఉన్నారు మొత్తము, ఏమి ఇబ్బంది అయింది? బ్రహ్మాండంగా ఉన్నా నేను ఈడ, నాకేంది?
కాదు, అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పి పిఎస్సి చైర్మన్ ఇస్తే ఎందుకు ఓర్వలేకపోతున్నారు అనేటువంటిది ఆయన చేస్తున్నారు.
నర్సింగ్ గారు నేను ఒక్కటే చెప్తున్నా, పిఏసీ చైర్మన్ ఆయన ఏ పార్టీ నుంచి అయ్యిండు? ఆయన ఏ పార్టీ? నంబర్ 1. నంబర్ 2, ఇవాళ మా ఎల్పీ లీడర్ అయిన మా ఎల్పీ మీటింగ్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పిఏసీ చైర్మన్గా హరీష్ రావు గారిని యునానిమస్గా మా బీఆర్ఎస్ పార్టీలో నిర్ణయం తీసుకొని తనతో నామినేషన్ వేయించినాం. హరీష్ రావు గారు, ప్రశాంత్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు ముగ్గురు వేయించినాం. ఇవాళ హరీష్ రావు నామినేషన్ ఏమైంది, ఎట్లా ఎగిరిపోయింది? గాంధీ గారిని నామినేషన్ వేసుకొని చైర్మన్ ఎట్లా చేసిర్రు? మరి 14 13 ఉంటాయి, 14వ నామినేషన్ ఇది ఎట్లా వేసిర్రు, సాటుకేసిర్రా? మరి హరీష్ రావు గారు నామినేషన్ ఏమైంది? ఒక్క నామినేషన్ ఎక్కువ పడ్డా ఎలక్షన్ కావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏం చేస్తుండ్రు? ప్రజాస్వామ్యం ముంచుతుర్రా, కూని చేస్తుర్రా? మొన్న మా వాళ్ళు చెప్పినట్టు కూడా సరే, ఈ పిఏసీ చైర్మన్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటున్నావు కదా, అరే నువ్వు రా భయ్, నేను వద్దంటలేను, నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటున్నావు కదా, నువ్వు రా, we will go to Telangana Bhavan, you come, మనం ఆడ ప్రెస్ మీట్ పెట్టుకుందాం, కండువ కప్పుకుందాం, మన పార్టీ కండువ కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకుందాం, అట్లనే నేను తీసుకుపోయి కేసీఆర్ దగ్గరికి తీసుకుపోదాం, దాంట్లో తప్పేముంది? I want no.
ఆయన స్పష్టంగా చెప్తున్నారు, నేను TRS పార్టీ ఎమ్మెల్యేగానే పిఎస్సి చైర్మన్ అయ్యాను, కానీ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నాను అనేటువంటి మాట చెప్తున్నారు.
ఒక్క నిమిషము. సరే ఓకే, నువ్వు ఆయన అన్న వీడియోనే నీకు చూపిస్తా, లైవ్లో మళ్ళీ ఒక్కసారి మీకు వీడియో చూపిస్తా తను అన్నది. ఒక్క నిమిషం. ఇవాడి గాంధీ గారు అన్న వీడియో ఒక్కసారి
గారు, మా సీనియర్ నాయకులు చాలా మంది మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మ్యాక్సిమం ఉంది, మ్యాక్సిమం వాల్యూమ్ మ్యాక్సిమం ఉంది. క్లియర్గా నర్సింగ్ గారు నిన్న కూడా మీకు ప్రెస్ మీట్లో చూపించిన, ఈ clearly says that is join Congress party. ఎవరు వద్దంటారు? He clearly says he join Congress party. దాంతో మాకెట్లా అసలు ప్రతిపక్షానికి పిఏసీ చైర్మన్ ఇచ్చుడు అనేది ఆనవాయితీ. ఇలా పార్లమెంట్లో ఎవరు పిఏసీ చైర్మన్? వేణుగోపాల్ గారు. ఇవాళ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చైర్మన్ ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే కదా, ఒకసారి అక్బరుద్దీన్ కదా. మరి అసలు ఎందుకు నేను ఇదంతా చర్చ వద్దు బ్రదర్. నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా, నువ్వు రా మా కండువా కప్పుకొని మా భవన్కి రా, మా కేసీఆర్ గారి దగ్గరికి రా, బస్ అంతే. ఇక దీనికి చర్చ అవసరం లేదు, రైట్? నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా, రేపు 11 గంటలకు మాత్రం 100% మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం మీ దగ్గరకు వచ్చి నేను స్వాగతం పలికి గొడవకి రాస్తూ వస్తలే. మళ్ళీ కూడా చెప్తున్నా నీకు, గొడవకు వస్తలేము. ఇవాళ నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి మమ్మల్ని నిర్బంధించినట్టు మళ్ళీ రేపు చెయ్యకు. నువ్వు పోలీసు వాళ్ళని పెట్టుకోకు, మేము పోలీసు వాళ్ళని పెట్టుకోము, వస్తాము కలిసి, గొడవ ఏం లేదు కదా. నువ్వు మన పార్టీ ఎమ్మెల్యే కదా, కలిసి పోదాము, తెలంగాణ భవన్ పోదాం, కేసీఆర్ గారి దగ్గరికి పోదాం, తప్పేముంది బయలా?
గాంధీ వస్తున్నారట, ఎవరు దమ్మేందో తెలుసుకుందాం అంటున్నాడు. రెడీనా ఇప్పుడు?
రెడీ రమ్మంటున్నా నేను. గాంధీ గారిని రమ్మంటున్నా, రాగానే కండువా కప్తా. మీ ఒక్క నిమిషం దమ్ము తెలుసుకోనికే ఇక్కడ మనమేమి ఫైటింగ్ చేసుకోనికే లేం కదా.
కండువా కాదు, దమ్ము తెలుసుకుందాం అంటున్నాడు
మరి మీ సవాల్ అట్లాగే మీ సవాల్ అట్లాగే ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. దమ్ము తేల్చుకోవడానికి ఏమి ఇక్కడ గుద్దుకుందామా ఇద్దరమే? అయినా నేను సింగిల్గా గుద్దుకుందామా, మందితో గుద్దుకుందామా?
ఆయన వస్తున్నాడు.
అరే సింగిల్గా రమ్మని భయ్, గుద్దుకుందాం కొట్టుకుందాం అంటే రమ్మను. సింగిల్ దగ్గర లే, మందితో చేసుకుందాం అంటే చెప్పు, మందితో ఏ టైంకి ఎడికి వద్దామో చెప్పు, మందితో కొట్టుకుందాం. కానీ అది ప్రజాస్వామ్యం కాదు కదా. నువ్వు అడిగిన దానికి జవాబు చెప్పు. కొట్టుకోవడం గుద్దుకోవడం, అరే భయ్ నీకు మళ్ళీ చెప్తున్నా, 65 ఏళ్ళ ముసలోడు, నేను 39 ఏళ్ళ యువకుడిని, ఆయనకి అంత దుల్లుంటే నాకు ఎంత ఉండాలి బ్రదర్? నేను చేయలేనా ఏంది? గ్యారీ చేసుకొని కొట్టుకోలేమా? కొట్టుకోవాలనుకుంటే దట్ రాని భయ్, నేను వస్తే కొట్టుకోనికే రమ్మని నేను అనలే కదా, రమ్మంటున్నా నేను.
12 గంటలకు వస్తాడు.
రా, మా బీఆర్ఎస్ పార్టీ కండువా ఇట్లా కప్పి మంచిగా తీసుకొని లోపల ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టించి మళ్ళీ 1 o'clockకి 1:30కో 2 o'clock Telangana Bhavan పోయి ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారి దగ్గర తీసుకుపోతాం. స్వాగతం కదా మాకు కూడా. మా ఎమ్మెల్యే గారు మా పార్టీకి వచ్చేస్తాం వాపస్ అని అంటే we are very happy, we are welcoming him.
Party మారిండు ఆల్రెడీ, వాళ్ళ కండువా కప్పుకున్నాడు, వాళ్ళ పిఎస్సి చైర్మన్ ఇచ్చిండు. మీరు ఎట్లా welcome చేస్తారు?
అరే అయినా నేను మారలేని ఆయన చెప్తుండు కదా,
మీరు ఎట్లా welcome?
ఆయన చెప్తుండు కదా నేను మారలే అని, నేనేం చెప్తలేను, ఆయనే చెప్తుండు. వస్తా అంటే మేము welcome చేస్తాం, మాకేముంది. ఆయనే అంటుండు కదా నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని. Thank you very much.